యూరియా దొరక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు ఆగమవుతున్నారు. పంటకు సకాలంలో ఎరువును అందించాలనే తాపత్రయంతో రోజుల తరబడి నిరీక్షించినా ఫలితం ఉండట్లేదని ఆవేదన చెందుతున్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తెల్లవారుజాము నుంచే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రాథమిక సహకార కేంద్రాల ముందు వరుస కడుతున్నారు. డిమాండ్కు తగ్గట్లుగా సరఫరా చేయాలని కోరుతున్నారు. లైన్లలో నిల్చోలేక చెప్పులు పెట్టి మరీ యూరియా కోసం నిరీక్షిస్తున్న దృశ్యాలు హృదయాన్ని కలిచివేస్తున్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులు యూరియా కోసం ప్రాథమిక సహకార సంఘం కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. గూడూరు మండలంలోని ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం ముందు తెల్లవారుజాము నుంచే రైతులు భారీ సంఖ్యలో బారులు తీరారు. 4 రోజులుగా యూరియా కోసం తిరుగుతున్నా యూరియా దొరకడం లేదని వాపోతున్నారు. బయ్యారం, కేసముద్రం మండలాల్లో రైతులు యూరియా కోసం చెప్పుల్ని వరుస క్రమంలో ఉంచారు. రోజుల తరబడి తిరిగినా ఫలితం ఉండట్లేదని, అదును దాటకముందే రైతులకు సరిపడా పంపిణీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రాత్రి 1 గంట నుండి లేచి 2 గంటలు, ఒక్కొక్కరు 4 గంటలకు 5 గంటలకు ముఖం కడుక్కోకుండా ఆడ ఇల్లు ఇంట్లో వంట వండకుండా వచ్చేసినాము. ఇప్పుడు ఇక్కడ ఎవరు పెడతారు మాకు? మీ అసంటోళ్ళకు దొరలకు అందరికీ అక్కడ అక్కడ తయారవుతాయి. మాకు రైతులకే ఏం తయారు కావు. ఇక్కడ మేము ఇట్లా నిలబడాలి, సావాలి, అయినా మాకు దొరకదు. ఆడ బస్తాలు లేవు. ఇప్పుడు పొద్దున వచ్చి నిలబడితే లాభం, 5 గంటలకు వస్తే లాభం, 4 గంటలకు వస్తే లాభం. ఇప్పుడు నిలబడి నిలబడి కాళ్ళు వస్తాయి, ఆకలి కడుపు కాలుతుంది, మళ్ళీ ఇంటికి పోవుడు, బస్తాలు లేవు. ఆడ ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు బాగా వచ్చింది, అట్లా ఎట్లనో పక్కకు తిరిగి వచ్చినాం. ఇప్పుడు ఆడ కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎట్లా పోవాలి మేము మళ్ళీ పోయేటప్పుడు? ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయి. ఆటో కిరాయి మాట్లాడుకొని ఛార్జీలు ఎక్కువ పెట్టుకొని వస్తే కూడా బస్తా దొరుకుతలేదు.
4 రోజులు తిరుగుతున్నాం మేమైతే, టోకెన్ కూడా ఇస్తలేము. మొన్న శుక్రవారం రోజు దసరా రోజు బతలాడి బుధవారం వచ్చినాం, దసరా వచ్చినాం, శుక్రవారం జెండా వందనం అంటే మేము మొన్న రాలే, మళ్ళీ ఇవాళ వస్తే ఇగో ఇట్లా లైన్లో నిలబడి ఏం చేస్తాం?
మెదక్ జిల్లా చేగుంటలో యూరియా కోసం రైతులు గంటల తరబడి బారులు తీరారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు మొక్కజొన్న, వరి, ఇతర పంటలకు యూరియా వేద్దామంటే దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరాకు బస్తా చొప్పున మాత్రమే ఇస్తున్నారని, డిమాండ్ మేరకు యూరియా అందుబాటులో ఉంచాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రిమ్మన్నగూడ రాజీవ్ రహదారిపై యూరియా కోసం అన్నదాతలు రోడ్డెక్కారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా, రాస్తారోకో చేపట్టారు. తక్షణమే గజ్వేల్లో ఉన్న రేక్ పాయింట్ను పునరుద్ధరించి గజ్వేల్లో ఎరువుల కొరత లేకుండా చేయాలని డిమాండ్ చేశారు. వర్షంలోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రహదారిపై ఆందోళన చేపట్టారు. రైతుల నిరసనతో సుమారు గంటపాటు కరీంనగర్, హైదరాబాద్ మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి.
మస్తు ఇబ్బంది అవుతుంది సార్. మరి యూరియా లేని పని నడుస్తుంది కదా సార్, రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. కంపల్సరీ యూరియా రావాలి. 15 రోజుల కూడా వెయిటింగ్ చేస్తున్నాం సార్. ఇట్లా రోజు వచ్చి కూడా మరిపోతున్నాం. ఫుల్ వర్షంలో నిలబడి ఎన్ని రోజులు ఉండాలి సార్. మరి మందు దొరకలేదు, ఎట్లా ఇట్లా ఇబ్బంది అవుతుంది రైతులకు బాగా.
5 ఎకరాలు ఉంది. ఇప్పుడు 5 ఎకరాలకు ఒక సంచి 2 సంచులు ఇస్తే మాకేం సరిపోతుంది సార్?
సరిపోద్దా? సరిపోతలేదు. మొన్న వచ్చి లైన్లో నిలబడ్డా, ఊరి అందలేదు, వెళ్ళిపోయినా, మరిపోయినా. మళ్ళీ వచ్చి ఇలా నిలబడ్డా, వస్తారా రాదా తెలియదు మాకు.
ఒక్కొక్క సంచి కోసం వారం రోజులకు తిరిగితే ఒక్కొక్క సంచి ఇస్తుంది. రైతు ఏమవుతాడు? మొత్తం రోడ్డు మీదనే ఉండు. ఒక ఐదు జిరాక్సులు మొత్తం ఇక రోడ్డు మీదనే ఉండాలి. ఒక సంచి ఇస్తే వాడు 2 ఎకరాలు 3 ఎకరాలు వేస్తే ఏం సరిపోతుంది? వర్షం వస్తే ఊరి అవసరం వచ్చి తిరిగితే వారం రోజులు తిరగబట్టి ఒక్కొక్క సంచి ఇస్తామంటే ఇప్పుడు 50 రూపాయలు ఏం అవుతుంది?
కావాలి, తినాలి, లైన్ కట్టాలి. ఆడికి వంగనే అయిపోయిందంటే మరిపోతున్నాం సార్. 15 రోజులు అయ్యాయి సార్ లైన్ కట్టబట్టి. వర్షములు నానుకుంటా కూడా రోజు పొద్దున వచ్చి తింటూ ఇక్కడ లైన్ కట్టి సాయంత్రం 6 గంటల దాకా ఉంటే మరిపోతున్నాం సార్.
మంచిగా దొరుకుతలేదు మాకు. ఈ లైన్లో నిలబడు, పాస్బుక్ జిరాక్స్ అంటారు. ఫస్ట్ ఆధార్ కార్డు ఇచ్చారు, ఇప్పుడు పాస్బుక్ జిరాక్స్ ఆధార్ కార్డు రెండు కావాలంటారు. ఇప్పుడు అయిపోయిందట. ఇప్పుడు వస్తేనే దొరికినాడు మా పరిస్థితి, లేకపోతే దొరకదు. జర పట్టించుకోవాలని వేడుకుంటున్నాం.
రైతు సేవా కేంద్రం చేగుంట మాది. కోరమండల్ కంపెనీ నుంచి 220 బస్తాలు వచ్చినాయి. ఇప్పటికీ ఆల్రెడీ మా ఆధార్ పాస్బుక్ను బట్టి ఎకరాకు ఎన్ని ఎకరాలు ఉంటే ఎకరాలను బట్టి ఎకరాకు 2, 1 అట్లా బట్టి 220 బస్తాలు కంప్లీట్ అయినాయి ఆల్రెడీ. చాలా మంది రైతులు లైన్లో వెయిట్ చేస్తున్నారు. షార్టేజ్ అని చెప్పి అడ్వాన్స్ తీసుకుపోయి పెట్టుకుంటున్నారు. షార్టేజ్ అంటే మొక్కజొన్నలకు బాగా వేయడం వల్ల, అంతకుముందు మొక్కజొన్నలు తక్కువ ఉండే, పత్తి పెడుతుండే, ఇప్పుడు మొక్కజొన్న పెడుతున్నారు కాబట్టి దానికి పీపే దశకు వచ్చింది కాబట్టి యూరియా ఎక్కువ పడుతున్నారు.
డిమాండ్కు సరిపడా యూరియాను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇబ్బందులను తీర్చాలని ప్రభుత్వానికి రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.